ఏంటమ్మా దులుపుతున్నావు?
దులపకపోతే ఇందిరా ఎందుకు ఎవరు తెలుసు, జర్రలు తేళ్ళు అవి ఇక్కడ దూరతాయి అని మనకు తెలిసిన దూరవు అని, కానీ అంతే, ఏమి దూరతాయి ఏంటి అన్నది చూసుకోవాలి.
మన జాగ్రత్త.
లోపల గమ్మున కాలు పెట్టేసింది దాకా కుట్టేసింది అనుకో.
అయ్యే.
మరి కాదు, తేలు కుట్టిన చిన్నప్పుడు తేలు కుట్టిన అనుభవం అమ్మా, ఎంత బాధపడ్డానో.
అవును.
అయ్యి బాబాయ్, ఫుల్ బాధ, చాలా బాధ.
సరే, మంచిగా తిరిగేసి ఓ 2 రౌండ్లు ఎక్స్ట్రా తిరుగు, ఇన్ని రోజులు వెళ్ళలేదు కదా.
లేట్గా వెళ్తాను పైగా, చూద్దాం. వెళ్ళొస్తా.
ఆ.
వాకింగ్కి వచ్చేసానండి. అయితే ఆల్రెడీ 3 రౌండ్లు వేసాను. ఆవిడ నాకు ఈ పార్క్లో పరిచయం అనమాట. ఆవిడ ఫుల్ హిందీ, నేనైతే తెలుగు. ఇద్దరం ఎలా మాట్లాడుకుంటామో ఏంటనేది మీకు వినిపిస్తా.
अरे नहीं आ रही क्यों? तबीयत अच्छा नहीं है। हाँ, नहीं, 2-3 दिन नहीं आते।
అవును, అచ్చనయ్యే.
हाँ।
సాయి చెప్పాడు మరి బేటా.
पूछा। हाँ, सही से।
ఏంటి మార్నింగ్? మార్నింగ్
में आया था, मिशन करके चले, कॉलेज को लेट होता है। ये नहीं करता, राउंड नहीं मारता।
మరి మార్నింగ్ మార్నింగ్
आया, हाँ, 5 बजे आया, 6 बजे गया, वो मिशन करके चला गया, राउंड नहीं मारते।
ఆహా, ఎందుకంటే గరం ఉందన్నా, వేడి వేడి.
हाँ, ये नहीं करते। भैया बोलता कि लेट हो जाता है स्कूल जाने के लिए, कॉलेज को लेट होता है उसको जाने के लिए।
అయ్యా.
స్ట్రాంగ్ స్ట్రాంగ్.
ఏమైందమ్మా?
ఇక చూడు, గట్టిగా స్ట్రాంగ్ అయినా.
ఇక్కడ చూడు ఎలా ఊగుతున్నాయి.
మెత్త కూడా.
కానీ చేస్తా ఉంటే స్ట్రాంగ్ అవుతుంది.
దూది లెక్క ఉన్నాయి.
మెత్త కూల.
మెత్త దూదిలా ఉన్నానే. తమ్ముడు అదే అంటున్నాడా.
కాదమ్మా, వెనక్కి నడుస్తున్నావు ఏంటి?
వెనక్కి నడిస్తే మంచిదంట మాధు, మనకి బ్రెయిన్ అది కూడా షార్ప్ అవుతుందంట.
దేనికి?
మనకి ఎదరు నడిచే కన్నా వెనక్కి అలా కూడా ఒక రౌండ్ వేయాలంట.
అవునా, ఓకే.